తిరుగుడేమో కానీ ఆ సూట్ కేసుల షెకింగ్ల కాడ గంటల కమనం నిలబడాలి. నెరి బయటి దేశాలకు పోయేటోళ్లకు జర్ర బరువు ఎక్కువైనా తీసేవరి తీసేవరి అని పక్కకు తీసి పారేస్తుంటారు. సూట్ కేసులో ఏమేమి ఉన్నాయో తీరొక్క తీర్ల చెకింగ్లు చేస్తుంటారు. మరి ఇక చెయ్యాలే, ఏ నెతిమాషినోడు సూట్ కేసులో బాంబు పెట్టుకొని పోతే అంతా ఆగమవుతారు అన్నట్టు సూట్ కేసు అంటే యాదకొచ్చింది. ఇగో గీ వార్త చూడుర్రి.
ఆ గంత దూరంకేంచి చూపిస్తే ఏమర్థమవుతుంది అన్నా? జర్ర జూమ్ చేసుకో, ఓ బాణం గుర్తు కూడా వేసుకో. ఆ అది ఇప్పుడు కుల్జా సిమ్ సిమ్ కుల్జా సిమ్ సిమ్ జర్ర స్లో మోషన్లో చూపియా అన్న. ఆ అగో అగో చూస్తున్నారా, సూట్ కేసుల సిట్టి సిలకమ్మ ఊకున్నది, అందులకేంచి ఓ ఆడపిల్ల బయట పడ్డది. ఇక అసలు ముచ్చట్లకు పోతే ఇక్కడ చూపిస్తున్న వీడియో హర్యానా రాష్ట్రంలో ఉన్న ఓ యూనివర్సిటీలో అయ్యింది. అక్కడనే చదువుకునే ఓ పొలగాడు పెద్ద సూట్ కేసు తీసుకొని హాస్టల్కు పోయిండట. రూములకు పోతుంటే అక్కడనే ఉండే వార్డెను సెక్యూరిటీ వాళ్ళు ఆపి సూట్ కేసులు ఏమున్నాయి అని అడిగితే, హే బట్టలున్నాయి ఇంకేముంటాయి అన్నాడట. కానీ అనుమానం వచ్చి సూట్ కేసు జిప్పు తెరిచి చూసేటాలకు గిట్లా అందులో ఓ ఆడపిల్ల బయటపడ్డది. ఇద్దరు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఆట. బాయ్స్ హాస్టళ్లకు ఆడపిల్లలను రానియరు కాబట్టి గిట్ల గర్ల్ ఫ్రెండ్ను ఎవ్వలకు తెలవకుండా సూట్ కేసులో మలుసుకొని కూకోమని చెప్పి దొంగతనంగా లోపలికి తోలుకుపోదామని చూసిండు. కానీ అంతలోనే బండారం బయటపడ్డది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరుగుతాంది. యూనివర్సిటీలల్లో గిసోంటి కథలు అవుతున్నాయి అని కొంతమంది కోపానికి వస్తుంటే సూట్ కేసును ఇట్లా కూడా వాడుతున్నారా అని ఇంగితమంది కామెంట్లు రాస్తున్నారు.